హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార మను బస్తీలకి వెళ్తారు కదా. మిషన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రాజెక్ట్లో వసుధార రిషి ఎలా అయితే బస్తీలకి వెళ్ళి పిల్లల్ని మోటివేట్ చేసేవాళ్ళో, రిషి సార్ జ్ఞాపకాలని గుర్తు చేసుకోవాలని వసుధార కూడా అలానే బస్తీకి వెళ్ళి ఎవరైతే స్కూల్కి వెళ్లకుండా స్కూల్ దూరం అని భావిస్తున్నారో ఆ పిల్లలని మోటివేట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులని మోటివేట్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఫ్రీ బస్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తామని వసుధార చెప్తుంది. ఇదంతా మను కూడా సపోర్ట్ చేస్తూ మను ఆ పిల్లల పేరెంట్స్తో వాళ్ళు ఒప్పుకునే విధంగా మాట్లాడతాడు. ఇంకా పిల్లల పేరెంట్స్ అందరూ కన్విన్స్ అయ్యి వాళ్ళ పిల్లల్ని స్కూల్స్కి పంపిస్తామని ఒప్పుకుంటారు. వసుధార మను ఇంటికి రీచ్ అవుతారు. వసుధార మహేంద్రతో జరిగిందంతా చెప్తుంది. మను గారు చాలా సపోర్టివ్గా ఉన్నారు మావయ్య అని చెప్తుంది. Thank you మను, నువ్వు కూడా ఇప్పటి నుండి మిషన్ ఎడ్యుకేషన్లో పార్టిసిపేట్ చెయ్యొచ్చు అని చెప్పి ఇంకా మహేంద్ర మనుతో చెప్తారు. అదంతా చూస్తున్న అనుపమ అయితే మను వైపు చాలా గర్వంగా ఆనందంగా చూస్తూ ఉంటుంది. మను సరే సార్ నేను వెళ్ళొస్తాను అని ఇంకా వెళ్ళిపోతారు. అలా ఇంకా వసుధార మహేంద్రతో చెప్తూ ఉంటుంది, మావయ్య నిజంగా మను గారు మనకి ఒక ఆపద్ బాంధవుల్లా కష్టంలో వచ్చినప్పుడు చెయ్యిచ్చి ఆదుకున్నారు. తర్వాత రిషి సార్ బ్రతికే ఉన్నారని నేను నమ్ముతుంటే నాతో పాటే తను కూడా సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని ఒప్పించాడు. తర్వాత ఇప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ పనుల్లో కూడా ఆయన మాటలతోనే ఆ పేరెంట్స్ని కన్విన్స్ చేశారు. మను గారు మన కాలేజ్కి రావడం మన అదృష్టం మావయ్య అని అంటుంది వసుధార. అవునమ్మా, కొంతమంది కొన్ని విధాలుగా ఉంటారు. మను పాపం చాలా మంచివాళ్ళ ఉన్నాడు, నిజంగా అతని తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు అని అంటారు మహేంద్ర. ఇంకా అనుపమ అలా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. శైలేంద్ర అండ్ రాజీవ్ ఇద్దరూ మీట్ అవుతారు. ఏంటి భయ్యా ఎందుకు నన్ను పిలిచావు అని అడుగుతారు. ఏంటి ఇంకా మార్నింగ్ చూసిన దృశ్యం నీ కళ్ళల్లో నుండి పోవటం లేదా అని అడుగుతారు. మరి లేకపోతే ఏంటి భయ్యా, నేను చెప్తూనే ఉన్నాను కదా, వాడు నా మరదలతో అసలు ఏంటి వాడు అని అంటాడు రాజీవ్. సరే సరే ఒకసారి ఇది చూడు అని ఒక పోస్టర్ని చూపిస్తాడు. ఇంకా వసుధార మను పడిపోబోతుంటే పట్టుకున్నట్టు లైక్ కొత్త ప్రేమ జంట అని చెప్పి పైన పోస్టర్ పైన ఉంటుంది. ఏంటిది పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవడు దీన్ని క్రియేట్ చేసింది? చూపి చుబ్బయ్యా వాడిని చంపేస్తాను అని అంటాడు రాజీవ్. కూల్ కూల్ బ్రదర్, ఒకసారి నేను చెప్పేది విను, తర్వాత నీకే అర్థమవుతుంది. ఇప్పుడు వసుధారాకి వాడికి మధ్యలో ఏం లేదని మనకు తెలుసు, కానీ ఈ పోస్టర్లు కాలేజ్ అంతా మనం అతికించామనుకో అప్పుడు ఎవరేం చేయగలరు అని అంటాడు శైలేంద్ర. ఏంటి భయ్యా ఊరుకుంటున్నానని ఎక్కువగా మాట్లాడుతున్నావు? నా వసుధార వసు ఇలాంటి పని చెయ్యదు అని అంటాడు రాజీవ్. అబ్బా బ్రదర్, వసుధార నిప్పు, ఆ విషయం నాకు కూడా తెలుసు. కానీ ఇలా క్రియేట్ చేస్తేనే అవమానం భారం తట్టుకోలేక ఆ మనుగాడు వసుధార ఇద్దరు కాలేజ్ వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు నీ మరదల్ని నువ్వు తీసుకువెళ్ళిపోవచ్చు, ఆ మనుగాడి పీడ నేను వదిలించుకోవచ్చు. ప్లీజ్ బ్రదర్, ఇది ఒక్కసారి నువ్వు అడ్డుపడద్దు అని అంటాడు శైలేంద్ర. సరే, నా మరదల కోసం నేను ఏదైనా చేయాలనుకున్నాను, ఆఖరికి తననే ఇలా పోస్టర్పై చూస్తాను అనుకోలేదు. సరే భయ్యా, రేపు రెడీగా ఉంటాను, నా మరదల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుంటాను అని అంటాడు రాజీవ్. నాకు తెలుసు, నువ్వు అదే పనిపై ఉండు, అన్ని పెళ్లి అరేంజ్మెంట్స్ చేసుకో, నేను కాల్ చేయగానే వచ్చేసేయ్, సరేనా అని అంటాడు శైలేంద్ర. సరే భయ్యా అని రాజీవ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వసుధారా, ఇప్పుడు చూడు ఏం జరగబోతుందో అని ఈవిల్గా నవ్వుతూ ఉంటాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మను ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా మను భోజనం చేస్తూ ఉంటాడు. మను వాళ్ళ నాన్నమ్మ అమ్మమ్మ ఇంకా వడ్డిస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ అడుగుతూ ఉంటారు, మను ఏంటి వాళ్ళ లేట్ అయింది, మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు అని అడుగుతారు. ఏం లేదు ఓల్డీ, మిషన్ ఎడ్యుకేషన్ పనిపై వసుధారా గారు నేను బయటికి వెళ్ళాం, అక్కడే ఇంకా స్నాక్స్ తిన్నాం. మిషన్ ఎడ్యుకేషన్ ఎంత గొప్ప ప్రాజెక్టో నీకు చెప్తూనే ఉంటాను కదా, ఇవాళ నేను కూడా అందులో పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు మను. నువ్వు ఇలానే ఎప్పుడూ మంచి పనులు చేస్తూ ఉండాలిరా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. నేను అదే అనుకుంటానులే, సరే సరే వెళ్ళి నిద్రపో, నీకు టైం అవుతుంది కదా అని చెప్పి ఇంకా మను అయితే నిద్రపోమని చెప్తాడు వాళ్ళ అమ్మమ్మకి. అప్పుడే ఇంకా మను వాళ్ళ అసిస్టెంట్ అయితే ఇంకా తన దగ్గరికి వస్తాడు. ఏంటి రాజు, ఏంటి అలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు సార్, మీతో ఒక విషయం మాట్లాడాలి అని ఇంకా అసిస్టెంట్ ఏదో చెప్తూ ఉంటాడు మనుకి. మను ఇంకా ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా శైలేంద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. రేయ్, నేను చెప్పినట్లు అన్ని పోస్టర్స్ అతికించావు కదా, అంత పర్ఫెక్ట్ కదా అని అంటాడు. ఆ సార్, అన్నీ మీరు చెప్పినట్టే చేశాను అని అంటాడు ఒకతను. సరే సరే నువ్వు ఇంక వెళ్ళిపో అని ఇంకా శైలేంద్ర అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. వసుధార, మహేంద్ర, అనుపమ వీళ్ళందరూ కూడా కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకా కాలేజ్కి రీచ్ అయ్యాక స్టూడెంట్స్ అందరూ నోటీస్ బోర్డ్ దగ్గర గుమిగూడడం చూస్తారనమాట. వసుధార ఏంటి స్టూడెంట్స్ అందరూ అక్కడున్నారు అని చెప్పి అటెండర్ని అడుగుతుంది. ఏదో నోటీస్ బోర్డులో పేస్ట్ చేశారు మేడం, అందుకే అక్కడున్నారని చెప్పి చెప్తారనమాట అటెండర్. ఏమైందా అని చెప్పి వసుధార అలా వెళ్ళి ఇంకా నోటీస్ బోర్డు వైపు చూస్తుంది. ఇంకా నోటీస్ బోర్డులో అయితే ఒక విషయం రాసి ఉండడం చూసి ఒక్కసారిగా వసుధార స్టన్ అయిపోతుంది.
ఆ నోటీస్ బోర్డులో ఏముంటుందంటే వసుధార మిషన్ ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేస్తున్న ప్రాసెస్లో ఫ్రీ బస్ ఫెసిలిటీ స్టూడెంట్స్కి కల్పిస్తుందని చాలా గొప్పగా వసుధార గురించి రాసి ఇంకా పోస్టర్ అయితే ఉంటుందన్నమాట. అది చూసి వసుధార స్టన్ అయిపోతుంది. ఇది ఎవరిలా క్రియేట్ చేశారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. స్టూడెంట్స్ అందరూ వసుధార దగ్గరికి వచ్చి, మేడం మిషన్ ఎడ్యుకేషన్ని రిషి సార్ మీ పక్కన లేకపోయినా మీరు ముందుండి నడిపిస్తున్నారు, నిజంగా మీరు చాలా గ్రేట్ మేడం, ఇంకా ఇంకా DBST కాలేజ్లో ఇలాంటి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం, మేము చేయాల్సిన సహాయం కూడా మేము చేస్తాం మేడం అని చెప్పి స్టూడెంట్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా చెప్తారనమాట వసుధారాతో. వసుధార కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఈ విషయం నాకు, మను గారికి, మావయ్య, అనుపమ మేడం మాకు తప్ప ఎవరికి తెలియదు కదా, ఈ విషయం ఎవరు ఇలా వేపించుంటారు అని చెప్పి వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి అక్కడికి మను వస్తారు. మను ఇంకా వసుధార ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏంటి మేడం ఆ పోస్టర్ ఎవరక్కడ పెట్టారా అని ఆలోచిస్తున్నారా అని అడుగుతారు. అవును అని అంటుంది వసుధార. ఇప్పుడు అవన్నీ ఆలోచించొద్దు మేడం, బోర్డ్ మీటింగ్కి కాల్ ఇవ్వండి, మనకొచ్చిన ఐడియాస్ అన్నీ బోర్డ్ మీటింగ్లో చెప్పాలి కదా అని అంటాడు మను. ఇంకా వసుధార అంటే మీరే ఇదంతా అని అంటుంది. చెప్పాను కదా మేడం, ఎక్కువ ఆలోచించొద్దు, వెళ్ళి మీరు బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయండి అని చెప్తాడు మను. ఇంకా వసుధార వెళ్ళిపోతుంది. ఇటువైపు శైలేంద్ర అప్పుడే ఆఫీస్కి రీచ్ అవుతాడు. ఇంకా కాలేజ్కి వచ్చి స్టూడెంట్స్ అందరూ అక్కడ గుమిగూడారంటే ఖచ్చితంగా పోస్టర్ల గురించి అయ్యుంటుంది, ఇవాటితో నా కల నెరవేరబోతుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళి చూస్తాడు. చూసేసరికి అక్కడ అంతా ఇంకా వసుధారాన్ని పొగుడుతూ లైక్ మిషన్ ఎడ్యుకేషన్లో కొత్త రూల్ అని చెప్పి ఇవి వస్తాయి. అది చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు శైలేంద్ర. ఏంటిది, నేను ఏది పెట్టిస్తే ఇక్కడ ఇవి ఉన్నాయేంటి, అసలు ఏంటిదంతా అని చెప్పి ఇంకా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ఇంకా పక్కన ఆ పని అప్పచెప్పిన వాడి దగ్గరికి వెళ్తాడు, ఒక ప్యూన్ అన్నమాట. ఇంకా తన దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకుని, రేయ్ నేను అడిగిందేంటి, నువ్వు చేసిందేంటి, నీకే పోస్టర్లు అతికించమన్నాను, నువ్వే పోస్టర్లు అతికిచ్చావురా అని అడుగుతాడు శైలేంద్ర. సార్ సార్ వదలండి సార్ అని అంటారు. ఏంట్రా వదిలేది, నిన్ను చంపే వరకు ఊరుకోను అని అంటారు. హలో అని ఒక సౌండ్ వినపడుతుంది. పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ మను ఉంటాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా ప్యూన్ కాలర్ వదిలేస్తాడు. ప్యూన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి నీ ప్లాన్ ఫెయిల్ అయిందని ఫ్రస్ట్రేట్ అవుతున్నావా అని అడుగుతాడు మను. ఇంకా శైలేంద్ర బిత్తర చూపులు చూస్తూ తనకి ఏం మాట్లాడాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకప్పుడే మను, నేను నీకు ఒకటి ఇవ్వాలని వచ్చాను, ఇక్కడెవరూ లేరు కదా అని అంటాడు. ఏంటి ఇవ్వాలి అని అడుగుతాడు శైలేంద్ర. ఇంకా శైలేంద్ర చెంపపై పడేలు పడేలు అని రెండు పీకుతాడనమాట. ఇంకా కొడతాడు శైలేంద్ర, శైలేంద్రని కొడతాడు మను. ఇంకా శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ అని అంటాడు. Shut up, just shut up, సిగ్గులేదా అసలు, నువ్వు మనిషివేనా, ఇలా ప్రవర్తించచ్చా?
వసుధారా మేడం దేవత లాంటి వారు. వారి మనసులో రిషికి తప్ప ఎవ్వరికీ స్థానం లేదు. ఆవిడ నిప్పు లాంటి వారు. అలాంటి వారిపై బురద జల్లాలనుకున్నావు. అసలు నువ్వు మనిషివేనా? ఇన్నాళ్ళు నువ్వు ఎన్ని కుట్రలు చేస్తున్నావో నాకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుండి నువ్వు కాలేజీని దిగజార్చాలని అనుకుంటూనే ఉన్నావు. నీ పనులకి నేను చెక్ పెడుతూనే ఉన్నాను. కానీ ఈరోజు కాలేజ్ పరువు, ప్రతిష్ట, నా పరువు, వసుధార పరువు, మేడం పరువు పోయేటట్టు నువ్వు బిహేవ్ చేశావు. ఇప్పటి నుండి గుర్తుపెట్టుకో, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే నేను రిషి సార్లా సాఫ్ట్ అనుకుంటున్నావేమో. నువ్వు చాలామంది అడ్రస్సులు గల్లంతు చేసుంటావు, కానీ నీ అడ్రస్ గల్లంతు చేయడానికి ఈ మను ఉన్నాడని గుర్తుపెట్టుకో. తాడిని తన్నేవాడు తల తన్నేవాడు ఉంటాడని సామెతల్లో వినుంటావు, కానీ ఇంకొకసారి నువ్వు వసుధారా మేడం జోలికి వస్తే నిన్ను ఎక్కడికి పార్సల్ చేస్తానో నాకే తెలీదు. షటప్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇంకా శైలేంద్ర చుట్టూ చూస్తాడు, ఎవ్వరు ఉండరు. ఎవరు చూడలేదు కదా, అయినా ఎవరు తప్పడితే వాడితో కొట్టించుకోవాల్సి వస్తుంది, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇంకా శైలేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార అయితే బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేస్తుంది. ఇంకా బోర్డ్ మీటింగ్లో మిషన్ ఎడ్యుకేషన్లో ఫ్రీ బస్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేయాలి. Because schools అనేవి దూరంగా ఉంటున్నాయి కాబట్టి పిల్లల ట్రాన్స్పోర్టేషన్కి ఈజీగా ఉన్నట్టు మనం ఫ్రీ బస్సెస్ని అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేయాలి అని చెప్పి వసుధార చెప్తుంది. అదంతా వింటూ జెలస్గా ఫీల్ అవుతున్న శైలేంద్ర, అయినా బస్ అంటే మాటలా? ఏమనుకుంటున్నావు నువ్వు? పెట్రోల్, డీజిల్ ఎన్ని ఖర్చులుంటాయో తెలుసా? డ్రైవర్ శాలరీ ఇవ్వాలి, కండక్టర్ శాలరీ ఇవ్వాలి, ఆ బస్సులో కేవలం స్టూడెంట్స్ మాత్రమే ట్రావెల్ చేస్తారని రూల్ ఏంటి అని అడుగుతాడు శైలేంద్ర. అప్పుడు మను చెప్తాడు, చూడండి సార్, మనకి తెలుసు కదా గవర్నమెంటే ఒక ఇనిషియేటివ్ తీసుకుంది ఫ్రీ బస్ అని. అలాంటిది మనం తీసుకోవడంలో తప్పేముంది సార్? పిల్లలు చదువుకోవడానికి మనం ఎంతైనా ఖర్చు పెట్టచ్చు. కావాలంటే ఫ్రీ బస్ ఫెసిలిటీ అనేది నేను స్పాన్సర్ చేస్తాను. కొత్త బస్సెస్ని కొని డ్రైవర్, కండక్టర్ శాలరీ నేనే ఇస్తాను. పిల్లలకి మనం కొన్ని పాసెస్ అనేవి క్రియేట్ చేద్దాం. ఆ పాస్ ఎవరు చూపిస్తే ఆ పిల్లలు ఫ్రీగా మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ ద్వారా చదువుకోవచ్చు. ఒకవేళ వేరే వాళ్ళు కూడా మన బస్సు ఎక్కాలి అని అనుకుంటే వాళ్ళకి మనం నామినల్ అమౌంట్లో ఛార్జ్ చేద్దాం. అప్పుడు ఆ డబ్బులతో పెట్రోల్, డీజిల్ ఖర్చులు వస్తాయి. మీరు వాటికేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. వీటికి ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటాను అని అంటాడు మను. ఇంకా శైలేంద్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. ఇంకా అందరూ బోర్డు మెంబర్స్ అయితే క్లాప్స్ కొడతారనమాట మను డెసిషన్కి. మీరు సూపర్ సార్, నిజంగా మీరు మా కాలేజ్కి చాలా సహాయం చేస్తున్నారు అని బోర్డు మెంబర్స్ అందరూ పొగుడుతారు. ఇదంతా నా గొప్పతనం కాదు సార్, మిషన్ ఎడ్యుకేషన్ గొప్పతనం, రిషి సార్ గొప్పతనం. రిషి సార్ ఈ మిషన్ ఎడ్యుకేషన్ని చాలా హై లెవెల్కి తీసుకువెళ్లారు. అది అక్కడే ఉండాలి, కిందకి దిగకూడదు అని చెప్తాడు మను. ఇంకా వసుధార కూడా అభిమానంగా మను వైపు చూస్తూ ఉంటుంది.
అలా బోర్డ్ మీటింగ్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇంకా వసుధార, మను వీళ్ళందరూ ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఏంజెల్ లగేజ్ సర్దుతూ ఉంటుంది. విశ్వనాథం ఏంజెల్ దగ్గరికి వస్తారు. అమ్మా ఏంజెల్, ఎక్కడికమ్మా అని అడుగుతారు. తాతయ్య, నేను కొన్ని రోజులు వసుధారతో ఉండాలి అనుకుంటున్నాను. ఎందుకంటే తను ఇప్పుడు ఒంటరిగా ఉంటుంది, తనకి ఒక తోడు అనేది అవసరం. ఎంత మహేంద్ర సార్ ఉన్నా, ఎంత అత్తయ్య ఉన్నా సరే ఒక ఫ్రెండ్ ఇచ్చే హెల్ప్ అనేది కాస్త ఇంకా ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది కదా. కాబట్టి నేను తన దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్తారు. ఇంకా విశ్వనాథం గారు అలా పాపం జాలిగా చూస్తూ ఉంటారు. తాతయ్య, నిన్ను వదిలి వెళ్తున్నందుకు నేను బాధపడుతున్నాను తాతయ్య అని అంటుంది. లేదమ్మా, నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. మా చాలా రోజుల తర్వాత మా వదిన గారు నాకు కాల్ చేశారు. తను నాతోనే ఉండొచ్చు కదా అని అడుగుతున్నారు. మా వదిన గారికి కూడా ఈ మధ్య ఆరోగ్యం బాగోటం లేదంట. తనకి మనం తప్ప ఎవరూ లేరు. కాబట్టి నేను తన దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటారు విశ్వనాథం. అవునా, నాకు ఆవిడ గురించి ఎప్పుడు చెప్పలేదు, ఎవరు ఎవరు విశ్వం తను అని అడుగుతారు. నేను హైదరాబాదే కదమ్మా వచ్చేది, ఎప్పుడో ఒక రోజు నీకు చూపిస్తాలే, సరే నువ్వు బయలుదేరమ్మా అని అంటారు విశ్వనాథం. ఇంకా ఏంజెల్ వసుధార వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇటువైపు విశ్వనాథం అనుపమ వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారనమాట. ఇంకా విశ్వనాథాన్ని చూసి అనుపమ వాళ్ళ పెద్దమ్మ రా విశ్వనాథం రా అని చెప్పి ఇంకా welcome చేస్తూ ఉంటారు. వదిన ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతారు. నేను బాగానే ఉన్నాను, కానీ వయసు అవుతోంది కదా, నువ్వు ఇంతకీ ఎలా ఉన్నావు, మొన్నే ఫారెన్ నుండి వచ్చావంట కదా అని అంటారు. అవును, మొన్నే హార్ట్ ఆపరేషన్ చేయించుకొని వచ్చాను, ఇప్పుడు కాస్త బెటర్గా ఉంది అని అంటారు విశ్వనాథం. అవును, ఇన్నాళ్ళుగా మీరు ఒంటరిగా ఉంటున్నారు, ఎప్పుడు మాతో కలిసి ఉండమన్నా మీరు ఉండను అని చెప్పారు, ఇప్పుడు మాత్రం ఎందుకు ఒంటరిగా ఉంటున్నారు అని అడుగుతారు విశ్వనాథం. నేనెక్కడ ఒంటరిగా ఉంటున్నాను, నాకు ఒక మనవడున్నాడు, వాడితోనే ఉంటున్నాను, వాడు చాలా మంచివాడు అని చెప్పి ఇంకా మను ఫోటోని చూపిస్తుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ విశ్వనాథం గారికి. ఇది ఇలా ఉండగా రాజీవ్ శైలేంద్రకి కాల్ చేస్తాడు. హలో భయ్యా, అందరూ వచ్చేశారు, వసుధార బయటికి వచ్చిందా అని అడుగుతారు. బయటికి వచ్చేదేంటి అని అంటాడు శైలేంద్ర. అదేంటి భయ్యా, నువ్వే కదా పెళ్ళేర్పాట్లు చేసుకోమన్నావు, వసుధార హ్యాపీగా తీసుకువచ్చేచ్చన్నావు, మరి ఎక్కడ వసుధారా అని అడుగుతాడు రాజీవ్. ఇంకా వెంటనే శైలేంద్ర, వసుధారానా నా బొంద, అలాంటిదేమీ లేదు, మన ప్లాన్ మళ్ళీ ఆ మను గడు ఫెయిల్ చేశాడు అని అంటాడు రాజీవ్తో శైలేంద్ర. ఏంటి, వాడు మళ్ళీ నా ప్లాన్ ఫెయిల్ చేశాడా, వాడు ఏంటి భయ్యా ఇంతలా అడ్డుపడుతున్నాడు అని అడుగుతాడు రాజీవ్. నాకు అదే అర్థం కావట్లేదు, కొన్ని రోజులు మనం మాట్లాడుకోకుండా కలుసుకోకుండా ఉండడమే బెటర్, మంచి అవకాశం కోసం ఎదురు చూడాలి అని కాల్ కట్ చేయబోతాడు. హలో భయ్యా భయ్యా ఒక్క నిమిషం ఆగు భయ్యా, వీటన్నిటికీ ఒకే ఒక సొల్యూషన్ ఉంది, మనం ఆ మనుగాన్ని లేపేయడమే, నేను ఆ పని మీదే ఉంటాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని కాల్ కట్ చేసి వెనక్కి తిరుగుతాడు రాజీవ్. ఇంకక్కడ మను కనబడతాడు. ఒక్కసారిగా రాజీవ్ షాక్ అయిపోతాడు. ఇంకా మనుని ఒక్కటి గట్టిగా కొడతాడనమాట మను. వెంటనే రాజీవ్ కళ్ళు తిరిగి పడిపోతాడు.
ఇంకా మను రాజీవ్ని తీసుకువెళ్ళి ఒక ప్లేస్లో కిడ్నాప్ చేసి పెడతాడు. రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంట్రా, ఏంటి నన్ను కిడ్నాప్ చేశావు అని అడుగుతారు. రేయ్, నిన్ను చంపకుండా ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? నీతో నాకు కొంచెం పనుంది కాబట్టి నువ్వు ఇక్కడే ఉండాలి. తప్పించుకోవాలని ప్రయత్నిస్తే నా మనుషులు బయటే ఉన్నారు, వాళ్ళు నిన్ను చంపేస్తారు. చంపేయమని ఆర్డర్ ఇచ్చాను కాబట్టి నోరు మూసుకొని ఏం చెప్తే అది చెయ్యి. రిషి సార్ తిరిగి వచ్చేంత వరకు నువ్వు బ్రతికే ఉండాలి అని చెప్పి మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రాజీవ్ అయితే ఇరుక్కుపోయినందుకు చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా వసుధార ఇంకా నైట్ అవుతుందనమాట. వసుధార తన ఫోన్లో రిషి ఫోటోని చూస్తూ చాలా అంటే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. రిషి సార్, మనం మిషన్ ఎడ్యుకేషన్లో సక్సెస్ అవుతున్నాం. మను గారు కూడా మనకి చాలా హెల్ప్ చేస్తున్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది రిషి సార్. మీ బాధ్యతని ఆయన తీసుకున్నారు. మిషన్ ఎడ్యుకేషన్ని ముందుకు నడిపించడంలో ఆయన మనకి చాలా సహాయం చేస్తున్నారు. మీరు తిరిగి వచ్చాక మను గారికి మీరు తప్పకుండా thanks చెప్పాలి అని వసుధార అలా ఇంకా ఫోన్లో రిషి ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ముకుల్ నుండి కాల్ వస్తుంది వసుధారాకి. ముకుల్ గారేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారని కాల్ లిఫ్ట్ చేస్తుంది వసుధార. హలో మేడం అని అంటారు. చెప్పండి సార్ అని అంటుంది వసుధార. మేడం, రిషి సార్ విషయంలో మేము ఒక సీరియస్ క్లూని కనుక్కున్నాం మేడం అని చెప్తారు. ఏంటి సార్ అది అని అడుగుతారు. రిషి సార్ చనిపోయారేమోనని ఆ డెడ్ బాడీకి రిషి సార్ డిఎన్ఏతో శాంపిల్స్ మేము మ్యాచ్ చేసి చూసాం, అవి మ్యాచ్ అయ్యాయి. కానీ ఇప్పుడు ఇంకొక షాకింగ్ న్యూస్ బయటపడింది మేడం. ఏంటి సార్ అది అని అడుగుతుంది వసుధార. మేడం, మేము ఇంకొక స్పాట్కి వచ్చాం. అక్కడ మాకు రిషి సార్ బ్లడ్ శాంపిల్స్ దొరికాయి. ఇక్కడ ఏదో వేలు కట్ అయితే బ్లడ్ శాంపిల్స్ లైక్ బ్లడ్ పడినట్టు కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. ఇవి రిషి సార్ డిఎన్ఏకి కరెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి మేడం. అంటే రిషి సార్ బ్రతికే ఉన్నారని మేము ఇప్పుడు అనుమానిస్తున్నాం అని అంటారు ముకుల్. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. సార్ మీరు చెప్పేది నిజమా అని అంటుంది. అవును మేడం, నేను 1కి 10 సార్లు చెక్ చేశాను. ఈ blood samples Rishi sir DNA, Mahendra sir DNA exactly match అవుతున్నాయి. అంటే ఆ రోజు ఆ డెడ్ బాడీకున్న డిఎన్ఏని ఫ్లక్చుయేషన్స్ అనే రావచ్చు, లేకపోతే కావాలనే ఎవరైనా వాటిని మార్చి ఉండొచ్చు, లేకపోతే రిషి సార్ బ్లడ్ శాంపిల్స్ ఇక్కడ దొరకడం ఏంటి? ఖచ్చితంగా రిషి సార్ బ్రతికే ఉన్నారు మేడం అని అంటాడు ముకుల్. ఇంకా అదంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధారా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.